హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి జూన్ పదమూడు శుక్రవారం రోజు రాత్రి తొమ్మిది గంటలలోపు ఒక రహస్యం బయటపడబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్య రాజు. వీరి యొక్క cell number six three zero three zero eight seven double nine five. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి. వృశ్చిక రాశి వారికి జూన్ పదమూడు శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల లోపు అయితే వీరి యొక్క రహస్యం అయితే బయటపడబోతుంది. అలాగే వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. విశాఖ నక్షత్రం నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారందరూ వృశ్చిక రాశిగా పరిగణిస్తారు. ఈ వృశ్చిక రాశి వారి గోచార ఫలితాలు ఈ టైంలోనైతే వీరికి చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోయి వీరికి అదృష్టం అనేది కలిసి రాబోతుంది. వీరికి ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వృశ్చిక రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారికి అధిక తెలివితేటలు అనేవి ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన వారు దూకుడు స్వభావాన్ని కలిగి ఉంటారు. వృశ్చిక రాశిలో జన్మించిన వారికి అయితే మంచి గుణగణాలను కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి ధైర్యం అనేది అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారు తప్పు లేకపోతే ఎంత పెద్ద వారికైనా వీరు అస్సలు భయ భయపడరు. అయితే ఈ రాశి వారికి జాలి హృదయం అనేది ఉంటుంది. జాలి దయ అనేది ఎక్కువగా ఉంటుంది. వీరు ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు. కుటుంబంలో ఉన్న వారిని సంతోషంగా చూసుకుంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీ తీర్చుతూ ఉంటారు. వీరికి ఏ కష్టం వచ్చినా ముందు వీరు నిలబడతారు. ఈ వృశ్చిక రాశి వారు మాత్రం పెద్దల పట్ల అమితమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారికి మాత్రం వీరు ఎక్కువగా ఎంజాయ్మెంట్ చేయటానికి ఇష్టపడతారు. ఈ రాశి వారికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. తమ తెలివితేటలతో వీరు ముందుకు అడుగులు వేస్తారు. అలాగే ఈ రాశి వారికి కష్టాలు అనేవి అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఆకర్ష ఆకర్షణీయంగా ఉంటారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు మాత్రం గుండ్రటి ముఖం, విశాలమైన నుదురు, వీరి ముఖంలో లక్ష్మీ కళ అనేది ఉంటుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అయితే వీరికి ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. అలాగే టెన్షన్ కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు చూడటానికి చాలా అందంగా ఉంటారు. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అయితే ఈ రాశి వ్యక్తులు తమ ముఖ్యమైన విషయాలను ఎవరితో చెప్పుకోరు. అయితే ఈ రాశి వారు అబద్ధాలు అస్సలు మాట్లాడరు. జీవితంలో మంచి స్థాయికి రావటానికి ఈ రాశి వ్యక్తులు చాలా కష్టపడతారు. ఎన్నో అవమానాలు, ఎన్నో బాధలు పడతారు. ఈ వృశ్చిక రాశి వారు ఏ పని అయినా మొదలు పెడితే దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టరు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి కష్టాలు అధికంగా ఉంటాయి. అలాగే వీరు ఎంత కష్టమైనా సరే తట్టుకునే శక్తి వీరికి ఉంటుంది. ఈ రాశి వారికి దాన గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి సహాయం చే చేయాలన్న తపన వీరిలో ఉంటుంది. ఈ రాశి వారికి మాత్రం ఈ టైంలోనైతే చాలా బాగా కలిసి వస్తుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వారికి ఇది మంచి టైం అని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ టైంలో వీరికి గ్రహాలన్నీ చాలా అనుకూలంగా ఉండబోతున్నాయి. వీరి యొక్క తలరాత అనేది మారబోతుంది. వీరి యొక్క కష్టాలు బాధలు అన్నీ తీరిపోతాయి. ఈ టైంలోనైతే మీరు ఏ వ్యాపారంలో ఉన్నా అధిక లాభాలను పొందుతారు. మీరు కోరుకున్న రంగంలో మీకు ఉద్యోగం వస్తుంది. ఇది మీకు మరింత సంతోషాన్ని ఇవ్వబోతుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్లు కూడా మీకు రాబోతుంది. అలాగే ఈ టైంలో విద్యార్థులకు తల్లిదండ్రుల మద్దతు లభిస్తుంది. గతంలో ఇబ్బంది పెట్టిన దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు కూడా తీరిపోతాయి.
వ్యాపారస్తులకు ఈ టైంలోనైతే మీకు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. అలాగే భాగస్వాముల విషయంలో అనుకూలంగా మీకు ఉండబోతుంది. దూర ప్రయాణాలు కూడా ఈ టైంలో మీరు చేయబోతున్నారు. అయితే వృశ్చిక రాశి వారికి మాత్రం జూన్ పదమూడు శుక్రవారం రోజు రాత్రి తొమ్మిది గంటల లోపు ఒక నిజం బయటపడబోతుంది, ఒక రహస్యం బయటపడబోతుంది. అయితే ఈ వృశ్చిక రాశి వారి యొక్క ఎప్పటి నుంచో ఉన్న మీ జీవితంలో దాగి ఉన్న ఒక ముఖ్యమైన రహస్యం ఈ టైంలో బయటపడబోతుంది. అది ఒక ముఖ్యమైన రహస్యం ఈ టైంలోనైతే బయటపడబోతుంది. దీని కారణంగా మీరు మానసికంగా ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు మాత్రం మనకు కనిపిస్తున్నాయి. అయితే తొందరలోనే ఆ రహస్యం బయటపడబోతుంది. అది మాత్రం మీ జీవిత భాగస్వామి దగ్గర దాచిన రహస్యం కావచ్చు, లేదా మీ స్నేహితుల దగ్గర దాచిన రహస్యం కావచ్చు. ఈ టైంలోనైతే బయటపడబోతుంది. ఈ టైంలో మీరు కొన్ని నిందలు, ఆరోపణలు మాత్రం ఎదుర్కోవలసిన అవకాశం ఉంది. ఈ టైంలోనైతే మీకు ఎప్పటినుంచో మీ జీవితంలో దాగి ఉన్న రహస్యం అనేది బయటపడబోతుంది. ఈ టైంలోనైతే మీరు మానసికంగా ఆందోళనకు గురి అయ్యే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలో అయితే మీకు మాత్రం మానసిక ప్రశాంతత కరువైపోతుంది. అది మాత్రం మీ జీవిత భాగస్వామి దగ్గర దాచిన రహస్యం కావచ్చు, లేదా మీ యొక్క స్నేహితుల దగ్గర దాచిన రహస్యం కావచ్చు. ఈ టైంలోనైతే బయటపడబోతుంది. ఈ టైంలో మీకు కొన్ని నిందలు, ఆరోపణలు మాత్రం ర ఎదుర్కోవలసిన అవకాశం ఉంది. ఈ టైంలోనైతే మీరు శివారాధన చేసుకోండి. కుదిరితే మీరు నిత్యం శివారాధన చేసుకోండి. అయితే ఈ రాశి వారికి మాత్రం వృశ్చిక రాశి వారికి రాత్రి తొమ్మిది గంటల లోపు మాత్రం ఈ నిజం అయితే బయటపడబోతుంది. జాగ్రత్త. ఈ రాశి వ్యక్తులకు మాత్రం ఈ టైం అయితే ఇలా ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, చూసారు కదా, మన వీడియో నచ్చినట్లు అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది.